నమస్తే friends, welcome back to our channel. Friends, ఈరోజు చాలా అంటే చాలా స్పెషల్ చికెన్ బిర్యానీ. చిన్న పాప అయినా అంటే 10 సంవత్సరాల పాప అయినా చిటికలో చేయగలే టిప్స్ అయితే ఈ వీడియోలో చూపిస్తా అండి. బిర్యానీ చెయ్యని రాని వాళ్ళు అంటూ ఇప్పుడు ఈ రోజుల్లో అయితే ఎవరు లేరు. కానీ నేను చెప్పే టిప్స్ అయితే ఎట్లా ఉంటాయంటే మీరు అర్ధరాత్రైనా సరే ఇలా చిటికెలో బిర్యానీ చేసేస్తారు. అంత సింపుల్గా అంత టేస్టీగా. నేను ఎప్పుడు చెప్పని టిప్స్ కూడా చెప్తా అండి. ఈ టిప్స్ మీకు తెలిసినాయంటే మీరే బిర్యానీ మాస్టర్ అయిపోతారు. ఇంకా 5 నిమిషాల్లో బిర్యానీ చేసేస్తారు. ఇంకా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మీకు బాగా యూజ్ అవుతాయని అనుకుంటున్నాను. ఎన్నోసార్లు బిర్యానీలు చేసి నా అనుభవంతో చేస్తున్న వీడియో అండి ఇది. మీ అందరికీ కూడా యూజ్ అవ్వాలి అనే ఉద్దేశంతో చేస్తూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నా అండి. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఇక్కడ నేను కేజీన్నర బాస్మతి రైస్ తీసుకున్నాను. వీటిని 3 సార్లు కడుక్కున్నాను. ఇప్పుడు గిన్నెలోకి వేసుకున్న తర్వాత ఈ బియ్యం అనేది గిన్నెకు సగం వరకే ఉండాలి. అంటే అంత పెద్దగా తీసుకోవాలి గిన్నె అనేది, సగం వరకు మట్టుకే ఇక్కడ ఉన్నాయి చూస్తున్నారు కదా. ఇప్పుడు నిండుగా నీళ్ళు పోసుకోవాలి గిన్నె నిండుగా. గిన్నె కొంచెం పెద్దది తీసుకున్నా పర్లేదు కానీ చిన్నది తీసుకోకుండా చూడాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు ఎంత అంటే 1 టీ స్పూన్ వేసుకోండి సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని దీంట్లోకి హోల్ గరం మసాలా మొత్తం వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత లాస్ట్లో సాజీరా వేసుకోవాలి. హోల్ గరం మసాలా సాజీరా ఉంటుంది కదా, అది లాస్ట్లో వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగినాయి అనుకున్నప్పుడు 1 టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్టు, అట్లాగే మనం తెంచి పెట్టుకుంటాం ఒక కట్టంతా పుదీనా, ఇది మంచిగా నీళ్ళలో కడుక్కున్న తర్వాత వేసుకోవాలి. ఇది కూడా మనకు కొంచెంగా వేగాలి. ఇది మనకి ఆయిల్లో ఇట్లా ఫ్రై చేసేస్తే మనకి బిర్యానీ టేస్ట్ అనేది బాగుంటుంది. మనం బగారన్నం చేసుకున్నా కూడా ఇట్లనే వేయించుకున్న తర్వాత మనం ఎసరు పోసి బియ్యం అనేది వేసుకుంటాము. అప్పుడు చూస్తున్నారా బగారన్నంకి ఎంత టేస్ట్ వస్తుంది, ఇప్పుడు బిర్యానీకి కూడా అంతే టేస్ట్ వస్తుంది. ఇది కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి వేసుకున్నాం. మనకు పుదీనా వేగంగానే ఇంకా మనం కడిగి పెట్టుకున్న అన్నం నీళ్ళకి మొత్తం వేసుకోవాలి. ఇది వేస్ట్ కాకుండా చూడండి నీళ్ళు అనేది దీంట్లో వేసుకొని మొత్తం వేసుకుంటున్నా. ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టేయాలి. బియ్యం అనేది నానతాయి. ఇప్పుడు అప్పటి వరకు ఏం చేయాలని చూపిస్తా. ఇక్కడ కేజీ చికెన్ తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకున్నాను. అయితే నేను బియ్యం తీసుకుంది కేజీన్నర, చికెన్ మటుకు కేజీయే తీసుకుంటున్నా. మీరు పీసులు బాగా ఎక్కువగా కావాలనుకుంటే కేజీన్నరకు కేజీన్నర తీసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి చికెన్ మసాలా ప్యాకెట్ ఉంటుంది కదా, నేను ప్యాకెటే వాడుతున్నా అండి, ఒక ప్యాకెట్ ఇది. తర్వాత దీంట్లోకి ఇది కూడా రెడీమేడే అండి, బిర్యానీ మసాలా ప్యాకెట్లు దొరుకుతాయి, చికెన్ బిర్యానీ మసాలా, అవి 2 ప్యాకెట్లు వేసుకున్నా. ధనియాల పొడి 2 టీ స్పూన్లు వేసుకుంటున్నా. ఇంకా జీలకర్ర పొడి, ఇది ఇంట్లోదండి ధనియాల పొడి, జీలకర్ర పొడి మటుకు నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకుంది. 1 టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకున్నా. మీ దగ్గర ఇంట్లో కనుక చికెన్ మసాలా లేకపోతే మీరు బిర్యానీ మసాలా ఇంట్లో చేసుకుంటుంటే అది వాడుకోవచ్చు. నా దగ్గర అయిపోయింది కాబట్టి నేను ప్యాకెట్ వేసుకుంటున్నా. తర్వాత దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా. ఇంకా బయట తీసుకున్న దానికంటే కూడా మనం ఇంట్లో చేసుకుంది మంచి ఫ్లేవర్ వాసన ఉంటుంది, బాగుంటుంది. సో మనకి లేదు అర్జెంటుగా కావాలనుకున్నప్పుడు ఇప్పుడు ప్యాకెట్లో వాడుకున్నా కూడా మనం రెడీమేడ్ బాగుంటుంది. తర్వాత దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న పుదీనా, హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే ఒక కట్ట కొత్తిమీరలో సగం వేసుకోండి. దీంట్లో కారం వచ్చేసి నేను టేబుల్ స్పూన్తో వేస్తున్నాను. ఇది 5 ml spoon అండి. మీరు టీ స్పూన్తో అయితే 4 స్పూన్లు వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను తీసుకునే కొలతతో 5 ml దాంతో 2 స్పూన్లు వేసుకున్నా. నేను ఇక్కడ కారం ఎంత తీసుకున్నానో ఉప్పు కూడా అంతే తీసుకుంటున్నా. ఎందుకంటే నా కారం మంచి కారం ఉంది, అలాగే ఉప్పు కలపని కారం కాబట్టి ఉప్పు ఒకటి చూసుకొని వేసుకోవాలి దీంట్లోకి. ఇక దీంట్లోకి ఒక నిమ్మకాయ రసం అయితే పిండుకుంటున్నాను అండి. ఒకటే ఒక నిమ్మకాయ. ఇక్కడ నేను వేసుకునే పెరుగు అనేది చాలా పుల్లగా ఉంది, అందుకని ఒక నిమ్మకాయనే వాడుతున్నా. దీంట్లోకి 3-4 నిమ్మకాయ రసాలు వేసుకున్నా కూడా ఏం కాదు, బాగుంటుంది. ఇక్కడ నేను కేజీ చికెన్ కాకుండా కేజీన్నర చికెన్కి పట్టేంత క్వాంటిటీస్ అయితే మసాలాలు వేస్తున్నా. ఎందుకంటే నేను తీసుకుంది కేజీ చికెను, బియ్యం కేజీన్నర కదా. సో అందుకని కేజీన్నరకు మన చికెన్కి ఎంతైతే మసాలాలు పడితే అంత వేసుకుంటే మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ హాఫ్ లీటర్ పెరుగండి. దీంట్లో నుంచి నేను 300 గ్రాముల పెరుగైతే వేసుకుంటున్నాను. ఎప్పుడైతే మనము చికెన్ అనేది బియ్యం కంటే తక్కువ తీసుకున్నప్పుడు మనం బియ్యం ఎంతైతుందో అంత తగ్గట్టుగా మసాలాలు వేసుకోవాలి. అందుకనే నేను కేజీన్నరకు సరిపడా మసాలాలు అయితే వేసుకున్నా. చికెన్ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి పైనుండి బ్రౌన్ ఆనియన్స్ వేసుకుంటున్నా. ఇంకా దీంట్లోకి ఆయిల్ వేసుకుంటాం కదా, ఆయిల్ వేడి ఆయిలే వేసుకోవాలి. అది ఉల్లిగడ్డలు వేయించుకుంటాం కదా, ఆ ఉల్లిగడ్డలు వేయించుకున్న నూనె దీంట్లో వేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు వేసుకుంటే మంచిది. మనకు వీలు కాకపోతే ఉల్లిగడ్డలు వేయించుకున్న నూనె చల్లగైనా సరే ఆ చల్ల నూనె అయినా అదే నూనెను వాడండి, వేరే నూనె వాడద్దు. ఇట్లా వేసుకున్న తర్వాత వేడిగా ఉంది కాబట్టి ఇప్పుడు నేను ఇక్కడ చెంచుతో అయితే కలుపుకుంటున్నా. బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన ఉంచేయండి. నేను ఇక బియ్యం కడుక్కున్నా కదా, అవి కూడా ఆల్రెడీ నానిపోయినాయి. ఇంకొక హాఫ్ అన్ అవర్ అవి కూడా నానుతాయి. సో రెండు కూడా పక్కన పెట్టేస్తున్నా. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ అయిపోయిన తర్వాత ఒక స్టవ్ మీద కూర, ఒక స్టవ్ మీద బియ్యం పెట్టేసిన, రెండు ఒకేసారి మనకి రెడీ అయిపోతాయి. ఇక్కడ కూర, అక్కడ బియ్యం. చూడండి కూర ఉడుకుతుంది, మీకు చూపిస్తాను నేను. చూడండి కూర ఉడుకుతూ ఉంది. ఒకసారి మధ్యలో 1కి 2 సార్లు అయితే కలుపుకోవాలి. ఒక 2 సార్లు అయినా కలుపుకోండి. అట్లే పెట్టేస్తే ఒక్కోసారి అడగంటుతుంది. అందుకని చూసి ఒక్కసారి 2 సార్లు అయినా కలుపుకోవాలి. కలిపేసుకొని మూత పెట్టేసి ఉడికించుకోండి. మనకు అన్నం రెడీ అయ్యేలోపు ఇక్కడ చికెన్ కూడా రెడీ అయిపోతుంది. ఇట్లా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మనకి ఎంత ఈజీ అవుతుందంటే, ఇక్కడ నేను కేజీన్నర బియ్యాన్ని ఉడికించుకుంటున్నా, కానీ కేజీన్నర బియ్యాన్ని నేను ఇప్పుడే అయితే బిర్యానీ చెయ్యను. నేను ఎట్లా చేస్తానో చూపిస్తాను. మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. మీకు బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నా అండి. ఎందుకంటే మనం చేసుకున్న బిర్యానీ అంతా ఒకేసారి ఎప్పుడు కూడా మనం తినం కదా. సో మార్నింగ్ తింటాం, అట్లాగే నైట్ కూడా తింటాం కదా. అట్లా 2 సార్లు వేడిగా ఉండాలి మనకి అనే విధంగా అయితే నేను చూపిస్తున్నా. ఇక్కడైతే అన్నం ఉడికింది. మనము గంజి వంచుకుంటాం కదా, అన్నము అంత ఉడికితే సరిపోతుంది. అంటే విరిస్తే విరిగిపోవాలి. సో విరుగుతుంది అనుకున్నప్పుడు గంజి వంచేసుకోవాలి. ఇక్కడ చూసినారా, మనం వేసుకున్న మసాలాలో ఈ పువ్వు ఉంటుంది కదా, అది నోటి కింద తగిలితే చాలా భయంకరంగా ఉంటుంది. అది మనకు కనపడితే తీసేయాలి, అందుకే తీసేసిన.
ఇప్పుడు గంజి వంచేస్తున్నా, ఒక్క చుక్క కూడా నీరు ఉండొద్దు దీంట్లో, అట్లా ఉంచుకోవాలి. ఒక్క చుక్క అంటే ఒక్క చుక్క ఉండకూడదు. కావాలంటే చిల్ల గిన్నెకి వేసుకోండి, లేదు అంటే ఎట్లా చేస్తారో. నేనైతే మూత పెట్టి గంజి వంచేస్తున్నా, ఒక్క చుక్క కూడా లేకుండా వంచేసుకోవాలి. ఇక్కడ నేను గంజి వంచేసిన తర్వాత అన్నం చూపిస్తున్నా చూడండి, ఎంత పుల్లలు పుల్లలుగా ఉంది, ఇట్లనే ఉండాలి. ఇప్పుడైతే ఈ అన్నాన్ని పక్కన పెట్టేసుకుందాము. చికెన్ చూపిస్తా, చికెన్ కూడా ఉడికిపోయింది. అన్నం చికెన్ ఒకేసారి రెడీ అవుతాయి, రెండు ఒకేసారి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇక నాకు చికెన్ కూడా రెడీ అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నా. ఇప్పుడు ఏం చేయాలనో చూపిస్తే చూడండి. ఇప్పుడు అడుగు మందంగా ఉన్న ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి నెయ్యి కానీ నూనె కానీ కొద్దిగా వేసుకోండి, ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. అడుగు అంతటికి ఇట్లా మొత్తం పూసేసుకోవాలి, కావాలంటే సైడ్కి కూడా రుద్దేసుకోవాలి. నెయ్యి వేయడం వల్ల టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. మన అందుబాటులో ఉంటే వేసుకోవాలి, లేదు అంటే నూనె వేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ఇంత చిన్న గిన్నె ఎందుకు తీసుకున్నా అంటే, ఇప్పుడు నేను మధ్యాహ్నం లంచ్లోకి నైట్ డిన్నర్లోకి బిర్యానీ అని కేజీన్నర చేసిన. మరి కేజీన్నర ఇప్పుడే తినం కాబట్టి నేను దాంట్లోకి కేజీన్నరలో సగం అనుకోండి, అంత అయితే ఇప్పుడు నేను యూజ్ చేయాలనుకుంటున్నా ఇప్పుడు మధ్యాహ్నానికి. సో అందుకని ఇంత చిన్న గిన్నె తీసుకున్నా. ఇప్పుడు ఈ చికెన్ని చూడండి నేను ఎట్లా చేస్తాను అనేది. ఇట్లా మనము నేను చేసినట్టు చేసి చూడండి. మధ్యాహ్నం మనం తినేటప్పుడు వేడిగా ఉంటుంది అన్నం, అట్లాగే మనకు నైట్ కూడా సేమ్ ఇట్లనే చేసుకుంటే నైట్ కూడా అప్పుడే చేసుకున్నట్టుగా బిర్యానీ ఉంటుంది. ఒకవేళ ఇంకా మనకి మనం ప్రిపేర్ చేసుకున్న బాస్మతి రైస్ అన్నం కానీ ఈ చికెన్ గ్రేవీ కానీ మిగిలితే మళ్ళీ నెక్స్ట్ డే కూడా మనం బిర్యానీ లాగా చేసుకోవచ్చు. సో ఎన్నిసార్లు అయినా ఎప్పుడైనా కూడా వేడి వేడిగా ఇప్పుడే చేసినట్టుగా చేసుకోవచ్చు. ఇలా కూర అన్నం కానీ మనకు రెడీగా ఉన్నాయంటే ఏ క్షణం కావాలంటే ఆ క్షణం మనం ఇట్లా కూర అన్నాన్ని స్టెప్ బై స్టెప్ వేసుకుంటే మనకి బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. జస్ట్ 5 అంటే 5 మినిట్స్ అండి, అంతకు మించి మీకు టైం పట్టదు. ఇక బిర్యానీ మొత్తం ఒకేసారి చేసుకుంటే మళ్ళీ నైట్కి కావాలనుకున్నప్పుడు వేడి చేసుకుంటే కింద అనేది అడగంటుతుంది, మొత్తం అన్నం కూడా వేడి అనేది కాదు, అది మనకు తెలిసింది. ఎందుకంటే ఒక సైడ్ నుండే తీస్తాం మనం అన్నం కాబట్టి. ఇంకా నేనైతే ఇట్లా చేసుకున్నాను, నాకు బాగా నచ్చింది, మీకు కూడా యూజ్ అవుతుందని నేను వీడియోనే షేర్ చేస్తున్నా. నచ్చితే తప్పకుండా ఒక వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎట్లా వచ్చిందో కామెంట్ చేయండి. ఇక్కడ నేను దమ్ చేసుకోవడానికి అల్యూమినియం ఫైల్ వాడుతున్నాను, మీ దగ్గర ఉంటే యూజ్ చేయండి, లేదు అంటే పిండి అన్న పెట్టుకోండి, లేదంటే మూత బాగా కవర్ అయ్యేలాగా పెట్టుకోండి. ఇట్లా పెట్టుకుంటే ఇది ఏం తెలుసా మనకి, ఈ సిల్వర్ ఫైల్ వల్ల మనకి యూజ్ ఏంది అంటే చెప్తానండి. మనం 5 నిమిషాలు దమ్ చేసుకున్న తర్వాత ఈ సిల్వర్ ఫైల్ మనం తీయనంత వరకు కూడా అన్నం వేడి ఉంటుందండి. ఎంతసేపు మనం తీయకపోతే అంతసేపు చాలా వేడి వేడిగా పొగలు పొగలు వెళ్తుంది, మనం తీస్తే అంత వేడిగా ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం తీసుకొని వడ్డించుకోవచ్చు. ఇక్కడ నాకు ఇంత అన్నం ఇంత కూర అయితే ఉంది, నైట్కి మళ్ళీ నేను బిర్యానీ రెడీ చేసుకుంటా. ఇక్కడ అంటే 5 అంటే 5 నిమిషాలు స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టి నేను దింపేస్తున్నా. ఇంకా చూడండి ఎంత వేడి వేడిగా ఉంటుంది, మనకెంత అవసరమో అంత బిర్యానీ రెడీ చేసుకోవచ్చు ఎప్పుడంటే అప్పుడు. సో నా టిప్స్ నా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దు. ఎంతో టేస్టీగా వేడి వేడిగా ఉండే కమ్మని చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇదైతే మేము న్యూ ఇయర్కి చేసుకున్నాము, న్యూ ఇయర్ స్పెషల్.